హాయ్ అండి, welcome to naanimure channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా వీడియో ప్రతి ఒక్క వీడియోను చూస్తూ బాగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఇలాగే ప్రతి ఒక్క వీడియోను చూస్తూ కూడా మీరు సపోర్ట్ అనేది చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. లైవ్స్కి అయితే వచ్చి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. అలాగే లాంగ్ వీడియోస్ని కూడా చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు అయితే మేము అయితే బజార్కి అయితే <laughs> వెళ్తున్నాము. ఎందుకు ఏంటి అంటే అసలు ఏంటి ఇంట్లో సామాన్లు అయితే కొన్ని అయితే బాగా అయితే అయిపోయినాయి. అంటే చాలా 11 ఇయర్స్ అయిపోయింది మేమైతే తీసుకొని, అప్పటి నుంచి ఇంకా అవే వాడుతున్నా. సో కొన్ని అయితే ఇదే అని ఇంక ఈరోజు అయితే మా సార్ని అయితే ఖచ్చితంగా ఈరోజు వెళ్ళాలి అంటే చాలా రోజుల నుంచి అయితే వెళ్దాం వెళ్దాం అనేసి అనుకుంటున్నా. కానీ ఈరోజు అయితే ఖచ్చితంగా వెళ్ళాలి అనేసి పెట్టేసరికి ఇన్ని రోజులకైతే వెళ్ళాల్సి వస్తుంది, వెళ్తున్నాం. సో అక్కడ ఏం తీసుకుంటున్నాను ఏంటి అనేది అక్కడ కూడా మీకైతే చూపిస్తాను. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏం కొన్నాను అనేది కూడా మీకైతే చూస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? రండి వెళ్దాం.
సో బజార్కి అయితే బయలుదేరేసాము. తిరుమల కొండ చూసారా ఎంత పచ్చగా ఎంత బాగుందో కదా చూడ్డానికైతే. వర్షాలు అయితే పడ్డాయి కాబట్టి అంతా కూడా గ్రీనిష్గా చాలా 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 బాగుంది చూసేదానికైతే, చాలా వండర్ఫుల్గా ఉంటుంది అసలు. అక్కడ ఇంకా ఫ్లైఓవర్ కాబట్టి మనం కొంచెం పైకి ఎక్కినట్లుగా ఉంటుంది కాబట్టి అప్పుడు చూడ్డానికైతే అది చాలా బాగుంటుంది ఆ వ్యూ అయితే. ఇంకా వర్షం పడేటప్పుడు అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఇది గాంధీ రోడ్లోని గాంధీ స్ట్రైట్గా బాలాజీ కాలనీ దాటుకున్న తర్వాత గాంధీ రోడ్లోకి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడు చిన్న బజార్ వీధి అనేసి ఉంటుంది. ఆ చిన్న బజార్ వీధిలో ఇవంతా కూడా గోల్డ్ షాపులు, చిన్న చిన్న షాపులు, మనకు కావాల్సిన సిల్వర్ కానీ గోల్డ్ కానీ అవన్నీ కూడా ఇవన్నీ చిన్న చిన్న షాపులు, అన్నీ గోల్డ్ షాపులే. తర్వాత వచ్చి పెద్ద పెద్ద షాపులు జిఆర్టీ కానీ మలబార్ కానీ అవన్నీ కూడా ఏమంటే మెయిన్ రోడ్డుకి దగ్గర ఉంటాయి, మెయిన్ రోడ్డుకు ఉంటాయి అవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఇట్లా బజార్లో లోపలికల్లా ఉంటాయి. ఇంకా మనకు కావాల్సిన <laughs> షాప్ అయితే వచ్చేసింది. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాను. ఇంకా అక్కడ వచ్చి ఏమేం కావాలి ఏంటి అనేది నాకన్నా కూడా ముందుగా మా సార్ అయితే నీట్గా సెలెక్ట్ చేస్తాడు. ఏ విషయంలో అయినా సరే మా సారు సపోర్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి నేనైతే ఇంత ఫ్రీగా ఇంత బాగా అయితే ఉంటాను. ప్రతి ఒక్కటి కూడా ఇదే కాదు, ప్రతి ఒక్క విషయంలో కూడా తన సపోర్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కటి తనే సెలెక్ట్ చేస్తాడు చాలా బాగా. నేనైతే సైలెంట్గా ఉండొచ్చు, అంత బాగా అన్నీ కూడా చేస్తాడు. ఇంకా నేనైతే ఇంకా ఏది కావాలో అన్నట్టుగా నేనైతే కొన్ని తీసాను. ఇవి వద్దు ఇవి పెట్టేసా ఇవి తీసుకుందాం అన్నట్టుగా తను కూడా చెప్పి కొన్ని అయితే తీశాడు, కొన్ని అయితే నేను కూడా తీశాను.
ఇక్కడ గరిటెలు అవన్నీ కూడా ఇక్కడ ఏమి అంటే చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు కూడా అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు స్కూల్కి వెళ్ళే లంచ్ బ్యాగులు కానీ, తర్వాత బాక్సెస్ కానీ, తర్వాత స్పూన్స్ కానీ, ఇంకా పూజకు సామాగ్రి కానీ అన్నీ కూడా ఒకే షాప్లో అయితే ఉన్నాయి. ఇది చెప్పాను కదా, చిన్న బజార్ వీధిలో కొంచెం లోపలికి వెళ్ళామంటే అక్కడ ఉంది ఆ షాపు. ఇంకా ఇక్కడ ఏమంటే స్కూల్కి వెళ్ళే బాక్సెస్ మనకు హాట్ బాక్స్ లాగా కావాలి అనేసుకుంటే అలాంటి హాట్ బాక్సులు కానీ ఇక్కడ ఉన్నాయి కదా, సో అవే అనమాట. అలాంటివి కానీ ఇలా చాలా చాలా ఉన్నాయి. ఇంకా మామూలుగా మనకు చపాతీ కాల్చుకునే రోటీ మేకర్ కానీ అట్లాంటివి ప్రతి ఒక్కటి మనకు వంటకు సంబంధించినవి ప్రతి ఒక్కటి అయితే ఈ షాప్లో అయితే ఉన్నాయి. నాకైతే బాగా నచ్చింది. అవి చిన్న చిన్నవి ఇంకా చూస్తుంటే మాత్రం చాలా బాగా ఉండింది. అంటే ఇప్పుడు కర్రీలకి తర్వాత వచ్చి ఇప్పుడు కర్రీ వేసుకోవాలా ఇంకా ఫ్రై వేసుకోవాలనుకోండి, కర్రీకి అయితే కొంచెం పెద్దది కావాల్సి వస్తుంది. ఇంకా ఫ్రై అదే వేసుకోవాలనుకోండి కొంచెం చిన్న బాక్స్ చాలు అనేసి అనిపిస్తుంది కదా, అలాంటి బాక్సులు కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చి పెనుము అయితే చాలా వెయిట్ ఉన్నింది, చాలా చాలా బాగుంది. అదైతే వెయిట్ చూస్తే మాత్రము ఎంత ఎక్కువగా ఉందో. ఇలాంటిదే అమ్మ అయితే ఒకటైతే తీసిచ్చింది, దాన్ని వాడకుండా అలాగే పెట్టాను. కానీ మళ్ళీ కళ్ళు అయితే ఇంకా ఆగవు కదా, చూడాలా అనిపిస్తుంది కదా. ఇప్పుడు బట్టల షాప్కి వెళ్ళినా కూడా మనకు ఆ రోలో ఉండేటివన్నీ కూడా మొత్తం అన్నీ ఒక 10-20 మొత్తం అంతా కూడా దించేసేస్తాం. దించేసేసి దాంట్లో అయితే మనకి ఏది కావాలన్నా 1-2 తీసుకుంటాం అంతే. ఒక 20 చీరలు చూసిన తర్వాత 1-2 మాత్రమే తీసుకుంటాం కదా. ఇక్కడ కూడా అదే అనమాట. అంటే చూసేదానికి అంత బాగా ఉన్నాయి. మా సార్ అయితే ఏది కావాలనో అది చూడు, మిగతావన్నీ ఎందుకన్నీ గెలుకుతా ఉండవు అన్నట్టుగా అంటే ఇంకా సరే అని అవి పక్కన పెట్టేసి ఇంకా అవి అయితే తీసేసుకున్నాం. తర్వాత బిల్ అవంతా కూడా వాళ్ళు వేస్తూ ఉంటే నేను ఇంకొక రౌండ్ అంతా కూడా చూసుకుంటూ వచ్చా. చాలా బాగున్నాయండి చూసేదానికైతే పాత్రలు. నేను ఇంకా క్యారీలు అవన్నీ కూడా ఒక 2 ఒక 4 ఏమో తీసుకున్నాను. అవి కూడా 2 వచ్చి ఒకే రకంవి, 2 వచ్చి ఒక రకంవి, అలా 2 తీసుకున్నాను. ఇంకా మామూలుగా పాలు కంచుకోవడానికి, తర్వాత కర్రీస్ వేసుకోవడానికి, ఇంకా తర్వాత పండ్లు పూలు అవన్నీ మనం ఏదైనా ఫెస్టివల్ జరిగినప్పుడు పెట్టుకోవడానికి అన్నట్టుగా కొన్ని అయితే ఒక ప్లేట్ లాగా కొన్ని తీసుకున్నా. ఇవే పాత్రలు తీసుకునేటివి. ఇంకా బిల్ అయితే అవి వేస్తూ ఉన్నారు. ఇవంతా కూడా టీ వేసుకునే ఆ గ్లాసెస్, వాటర్ తాగే గ్లాసెస్ కానీ అవన్నీ కూడా సెట్ లాగా అక్కడంతా కూడా పెట్టేశారు. చాలా చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో కదా, మాకైతే చాలా బాగా నచ్చింది. ఇవన్నీ కూడా చూడడానికి ఇది ఏమి అంటే హోల్సేల్ షాప్ కాబట్టి మనకు కొంచెం రేట్ అనేది తక్కువగా ఉంటుంది. అంటే బార్గింగ్ చేసినా కూడా కొంచెం తగ్గిస్తారు. ఇంకా అవంతా అయిపోయిన తర్వాత ఇంకా వస్తూ వస్తూ ఇంకా ఆగం కదా, స్వీట్ షాపు అంటే వద్దు, ఎప్పుడు స్వీట్లే తింటూ ఉంటావా అన్నట్టుగా ఇంకా హాట్ షాప్కి అయితే తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడైతే బాబుకి కావాల్సినవి తీసుకున్నారు. తర్వాత నేను ఏమంటే కాకరకాయ తినను, అస్సలు తినను, అందుకనేసి కాకరకాయ చిప్స్ తీసిచ్చాడు. ఏమంటే ఈ విధంగా అయినా కాకరకాయ తింటాను అనేసి, ఇంకా అందుకనేసి నాకు కావాల్సిన ఇంకా సమాసారం అయితే అది తీసి, తర్వాత వచ్చి ఇంకా వెన్న బిస్కెట్స్, తర్వాత ఇంకా రాగి బిస్కెట్స్ ఇంకా ఉన్నాయి అక్కడ, ఇంకా అవి తీసుకుని ఇంకా బాబుకి కావాల్సినవి తీసుకుని, ఎందుకంటే ఇప్పుడు స్కూల్ కూడా స్టార్ట్ అయింది కదా, సో అందుకనేసి ఇంకా అవన్నీ కూడా తీసుకున్నా. ఇవన్నమాట మాది జరిగిండేది.
సో బజార్కి అయితే వెళ్ళేసి అయితే వచ్చేసాము. సో ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేది అక్కడైతే కొన్ని అయితే చూపించాను కదా ఏం తీసుకుంటున్నాను అనేసి. జస్ట్ మీకు ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత ఏం తీసుకున్నాను ఏంటి అనేది ఇప్పుడైతే చూసేస్తాము. సో చివరి వరకు అయితే చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాగే మీరు సపోర్ట్ అనేది నాకు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, thank you. So ఇప్పుడు అవి అయితే చూసేద్దాం, ఓకేనా? సో ఇప్పుడైతే ఇంకా ఇవి వచ్చి సెట్ సెట్గా అనమాట. ఇవి చూసారు కదా మీరు అక్కడ వీడియోలో. సో ఇది సెట్ ఒకటైతే ఓపెన్ చేసి చూస్తాము. సో ఇలా అంటే పాలు కాంచుకోవడానికి కానీ ఏదైనా కర్రీ వేసుకోవడానికి కానీ బాగుంటాయి. సో ఇవి వచ్చి సెట్గా అయితే ఎన్ని అంటే ఒక 3 తీసుకున్నాను, ఎందుకంటే ఇంకా చిన్న చిన్నవి అయితే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, అందుకనేసి ఇవి ఒక 3 అయితే తీసుకున్నాను. సో ఇవి 3. ఇది ఇంకొక రకమైన టైప్ది, సేమ్ ఇది కూడా ఇంకొంచెం పెద్దదనమాట, దీనికన్నా కూడా ఇంకొంచెం పెద్దది. సో ఇంకా చూపించాను కదా గరిటెలు అవి. సో ఒక 2 అయితే కొంచెం పెద్దగా ఉండేటివి 2 తీసుకున్నాను, ఇంకో 2 అయితే కొంచెం చిన్నగా ఉండేటివి అయితే 2 అయితే తీసుకున్నాను ఇవన్నమాట. ఇంకా ఇది వచ్చి మామూలుగా ఇంకా తురిమేది ఇంకా ఇంట్లో అయితే ఆల్రెడీ ఉంది, కానీ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఉండదు కదా మనకు. సో అందుకనేసి ఒకటైతే ఇది తీసుకున్నాను. ఇంకా బాక్సులు అయితే ఒక 2 అయితే తీసుకోవచ్చా, అంటే చాలా ఉన్నాయి ఇంట్లో, కానీ ఎందుకో నచ్చింది. సో అందుకనేసి ఒక 2 అయితే ఇవి కూడా తీసుకున్నా. ఇంకా సేమ్ టైప్ది ఒక 2 బాక్సెస్ అయితే ఇవి తీసుకున్నాను. సో ఈ విధంగా ఉండేటివి ఒక 2 అయితే తీసుకున్నా, బాగున్నాయి కదా ఇవి. సో అందుకనేసి చాలా బాగున్నాయి, సో ఈజీగా ఉంటుంది అనేసి అన్నట్టుగా ఒక 2 అయితే తీసుకున్నా. ఇంకా తర్వాత వచ్చి టీ గ్లాసెస్ బాగున్నాయి, అంటే చిన్నవిగా ముద్దుగా చాలా బాగున్నాయి కదా. ఇవి ఒక 6 తీసుకున్నా. సో ఇవన్నమాట. ఇంకా క్యారియర్లు ఇవి ఏదైనా మసాలా అవన్నీ వేసుకోవడానికి అన్నట్టుగా ఇవి ఒక 2. సో ఇది కూడా ఒకటి. ఇంకా ఈ ప్లేట్స్ ఏదైనా మనకు అంటే ఫంక్షన్స్ అవన్నీ ఏమైనా జరిగినా కూడా అన్నట్టుగా ఏదైనా పండ్లు పూలు పెట్టుకోవడానికి ఈజీ బాగుంటాయి అనేసి ఇవైతే తీసుకున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదండి, వరలక్ష్మి వ్రతం మేమైతే చాలా చాలా బాగా చేసుకుంటాను. సో అన్నట్టుగా అది కూడా యూజ్ అవుతుంది అనేసి తీసుకున్నా. ఇంకోటి వచ్చి ఇంకోటి మామూలు ప్లేట్ అనమాట ఇది. సో తర్వాత ఇంకొకటి కూడా చిన్న ప్లేట్గా ఒకటైతే ఇవైతే తీసుకున్నాను. సో ప్రస్తుతానికైతే ఇవన్నమాట మా గోల ఈ విధంగా అయితే జరిగింది. బజార్కి వెళ్ళి ఇవైతే తీసుకోవచ్చు ప్రస్తుతానికి. సో ఇంక వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే మళ్ళీ ఖచ్చితంగా ఏదో ఒకటి కావాలని మళ్ళీ పెట్టుకుంటాను, తర్వాత మళ్ళీ కూడా ఉంటుంది. సో ఆఫ్ చేయను. సో చూసారు కదా నేనేం కొన్నాను ఏంటి అనేది ఇదనమాట, ఇవన్నమాట కొనిండేది. సో ఇంట్లో ఆడవాళ్ళకు అంటే వంట రూమ్లో నిండుగా పాత్రలు ఉంటేనే అదొక ఆనందం అన్నమాట. వాడినా వాడకపోయినా ఇంటి నిండా పాత్రలు అనేది ఉండాలి <laughs> అనేసి అయితే ప్రతి ఒక్క ఆడవాళ్ళు అయితే అనుకుంటారు కదా. కానీ చాలామంది ఏంటి అంటే వాడనప్పుడు ఎందుకు తీసుకోవచ్చి పైన ఎత్తి పెట్టుకోవడానికి అని అనుకుంటారు. కానీ మనకైతే అదొక ఆనందం, ఇంకా ఉంటే కనుక ఇంటి నిండా పెట్టుకోవాలనేసి ఆనందం కదా. సో నేనైతే కొన్ని అయితే తీసుకొచ్చాను, ఆల్రెడీ అయితే ఉన్నాయి అవన్నీ కూడా. కొన్ని అయితే పైన అయితే చెప్పాను కదా ఇప్పుడే ఇంట్లో పైన పెట్టేసుకుంటామని. సో ఆ విధంగానే అయితే పైన అయితే పెట్టేసినాను. చాలా వరకు అయితే చాలా తక్కువ <laughs> కింద అయితే పెట్టుకోవడము. కానీ వెళ్ళిన తర్వాతే మనసు అయితే ఆగదు కదా, కొన్ని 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 అని అయితే తీసేసుకుంటూ ఉంటాం కదా, ఆ విధంగానే అయితే ఇప్పుడైతే తీసేసుకున్నాను. సో ఇదనమాట నా వీడియో. సో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు అయితే చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. So bye, next వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్.